హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. హైదరాబాద్ బిర్యానీతో పోలిస్తే రంగులో, రుచిలో, అదేవిధంగా చేసే విధానంలో చాలా వ్యత్యాసం ఉన్న కర్ణాటక Famous Donne Biryani ఎలా చేయాలో చూద్దామండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, అంతేకాకుండా చాలా హెల్దీ అన్నమాట. సో మరి ఆ విధానం ఏంటో, దానికి కావాల్సిన మసాలాలు ఏంటో, ఆ మసాలా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలో చూసేద్దాం. ముందుగా బిర్యానీకి కావాల్సిన వస్తువులన్నీ నేను పక్కన పెట్టానండి. నేను ఇక్కడ half kilo chicken, half kilo rice వేసి వండుతున్నాను. అంటే ఒక కిలో క్వాంటిటీ అవుతుంది మొత్తము. దీనికి మనం జీరా రైస్ యూస్ చేస్తామండి. మసాలా కూడా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్గా ఒక కళాయిలో ఒక పది పన్నెండు ఎండుమిర్చి, మూడు బగారా ఆకు వేసి చక్కగా వేపాలండి. బగారా ఆకు చాలా త్వరగా వేగిపోతుంది. దాన్ని తీసి పక్కన పెట్టి దాంట్లోకి ఒక చిన్న గిన్నెడు అంటే యాభై గ్రాములన్నీ ధనియాలు వేసి వాటిని కూడా వేపాలండి. ఇప్పుడు సోంపు, జీలకర్ర, జీరా మూడు ఒక్కొక్క స్పూన్ తీసుకోవాలండి. సగం ధనియాలు వేగిన తర్వాత ఇవి వేసి వేయించాలి. కమ్మటి వాసన వస్తుందండి. ఇప్పుడు మసాలాలు చూద్దామండి. ఒక స్పూన్ మిరియాలు, అనాస పువ్వు మూడు, చెక్క మూడు, యాలుకలు ఆరేడు, రాతి పువ్వు ఐదు, జావిత్రి నాలుగు, మరాఠీ మొగ్గలు నాలుగు, లవంగాలు ఒక పది తీసుకోవాలండి. వీటిని అన్నిటిని చక్కగా వేపి ఈ విధంగా పొడి చేయాలి. నేను ఇది ఒక కిలో రైస్ ఉడికేటట్టు మసాలా ప్రిపేర్ చేశానండి. ఇప్పుడు ఒక జార్లో మూడు పచ్చిమిర్చి, కొత్తిమీర ఒక చేతి నిండా, పుదీనా ఒక చేతి నిండా తీసుకోవాలండి. ఇప్పుడు వాటిని చక్కగా పేస్ట్ చేసుకోవాలి. ఒకవేళ మనకు కారం ఇంకా ఎక్కువ కావాలన్నట్లయితే పచ్చిమిర్చి ఎక్కువగా తీసుకోవచ్చు. మసాలా వేసేటప్పుడు కూడా ఎక్కువ వేయాలి. ఈ దొన్నె బిర్యానీ మసాలా నేను కిలో రైస్ ఉడికేటట్టు చేశానండి. కానీ నేను ఇక్కడ ఓన్లీ హాఫ్ కిలో రైసే వండుతున్నాను. జీరా రైస్ తెలుసు కదా అండి, మనకి ఆన్లైన్లో అవైలబుల్గా ఉంటాయి. ఇప్పుడు నేను వీటిని హాఫ్ కిలో తీసుకుంటున్నానండి. చక్కగా వాష్ చేసి ఓన్లీ వన్ టైమే వాష్ చేయాలండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ నానబెట్టుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కళాయిలో ఎనభై గ్రాములంత పల్లి నూనె తీసుకోవాలండి. దాంట్లోకి రెండు స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. అటు ఇటుగా ఒక ఇరవై గ్రాములంత నెయ్యి వేసుకోవాలి. దాంట్లోకి ఒక రెండు మీడియం సైజు ఉల్లిగడ్డలు సన్నగా తరుక్కొని వీటిని ఒక మాదిరిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించాలండి. దీంట్లోకి మనం రెడీ చేసి పెట్టుకున్న గ్రీన్ పేస్ట్, అదేవిధంగా ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. వేసి ఒక రెండు నిమిషాల పాటు ఆ పచ్చి వాసనలు పోయే వరకు, నూనె బయటికి తేలే వరకు వేయించాలండి. చూసారుగా వేగిపోయింది. ఇప్పుడు దీంట్లోకి మనం మసాలాలు వేద్దామండి. హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ ధనియాల పొడుము, హాఫ్ స్పూన్ పెప్పర్ పొడి అండి, బ్లాక్ పెప్పర్ పొడి. అవసరమైతే మనం ఒక స్పూన్ వేసుకోవచ్చు. మనం రెడీ చేసి పెట్టుకున్న Donne biryani masala one and half spoon, రుచికి తగ్గ సాల్ట్ అండి. మనం ఇక్కడ వన్ అండ్ హాఫ్ స్పూనే బిర్యానీ మసాలా వేసామండి. హాఫ్ స్పూను రైస్లోకి వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసినట్లయితే తొందరగా ఉడికిపోతాయండి, మసాలాలన్నీ వేగుతాయి. కమ్మటి వాసన వచ్చిన తర్వాత దాంట్లోకి ఇప్పుడు మనము చికెన్ వేద్దామండి. నేను ఇక్కడ హాఫ్ కిలో చికెన్కి హాఫ్ కిలో రైస్ తీసుకున్నాను. చికెన్ వేసి ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టకుండా చికెన్ని ఉడికించాలండి. ఆ నీసు నీరంతా దిగిపోయి చికెన్ ఒక మాదిరిగా ఉడుకుతుంది. చూసారుగా, నీరంతా బయటకు వచ్చేసింది. చికెన్ పీసెస్ లైట్గా ఉడికాయి. ఇప్పుడు దీంట్లోకి one and half glass water వేయాలండి. నేను అంటే రైస్కి సరిపడా వేయట్లేదండి, ఓన్లీ చికెన్ ఉడకడానికే వేస్తున్నాను. One and half glass water వేసిన తర్వాత ఈ చికెన్ని ట్వంటీ మినిట్స్ ఉడకనివ్వాలండి. ఒక పది నిమిషాల పాటు మూత పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో ఉడికించాలండి. తర్వాత పది నిమిషాలు మూత పెట్టి స్లో ఫ్లేమ్లో ఉడికించాలండి. ఈ టైంలోనే చికెన్ పీసెస్ చక్కగా ఉడికిపోతాయి. పది నిమిషాల తర్వాత మూత పెట్టి లో ఫ్లేమ్లో ఉడికించి చికెన్ చక్కగా ఉడికిపోయిందండి. ఒక్కసారి చెక్ చేసుకొని మనము పీసెస్ ఉడికాయో లేవో చూడాలి. లేదంటే ఉడకలేదంటే ఇంకొక రెండు మూడు నిమిషాలు ఉడకనివ్వచ్చండి. ఇంకొంచెం ఉడకాలి కాబట్టి నేను ఇంకొక ఐదు పది నిమిషాలు ఉంచానండి. అటు ఇటుగా twenty to twenty five minutes పడుతుంది ఉడకడానికి. చికెన్ చక్కగా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఆ చికెన్ అంతా తీసి పక్కన పెట్టుకోవాలండి. మసాలా ఏమీ రానివ్వకుండా ఒక జల్లిగంటతో చక్కగా చికెన్ పీసెస్ అన్నిటినీ తీసి పక్కన పెట్టాలండి. ఈ విధంగా పీసెస్ అన్నీ తీసేసిన తర్వాత దాంట్లోకి ఇప్పుడు టూ గ్లాసెస్ వాటర్ వేయాలండి. ఎందుకంటే ముందుగా మనం కొన్ని నీళ్లు వేసాం కదా, ఆ వాటర్తో పాటు ఇంకొక టూ గ్లాసెస్ వేసామనుకోండి, రైస్ హాఫ్ కిలో ఉడకడానికి నీళ్లు సరిపోతాయి. దాంట్లోకి తగినంత ఉప్పు, అదేవిధంగా హాఫ్ స్పూన్ దొన్నె బిర్యానీ మసాలా, అంటే మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా హాఫ్ స్పూన్ వేయాలండి. నీళ్లు తొరలేటప్పుడు చక్కగా రైస్ వేసి మధ్యలో తిప్పుకుంటూ రైస్ని ఉడకనివ్వాలండి. తిప్పకపోతే తొందరగా అడుగంటిపోతుందండి. అందుకనే అప్పుడప్పుడు ఒక రెండు మూడు సార్లు మరీ ఫాస్ట్గా కాకుండా స్లోగా తిప్పుతూ రైస్ని ఉడకనివ్వాలి. రైస్లో నీరంతా ఎగిరిపోయిన తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించాలండి లో ఫ్లేమ్లో. ఇంతసేపు హై ఫ్లేమ్లో ఉంచాము, ఇప్పుడు లో ఫ్లేమ్లో ఉంచి మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత తీసి, ఇంకా అన్నం ఉడకదండి, కానీ దాని మీద మనం ఇప్పుడు పీసెస్ అన్నీ వేస్తే పీసెస్కున్న వాటర్ అంతా ఆవిరైపోతుందండి. ముక్కలు తినేటప్పుడు నీరు నీరుగా ఉండకుండా ఆయిల్ పైకి తేలి చాలా టేస్టీగా ఉంటాయండి. ఇప్పుడు దాని మీద ఒక స్పూన్, రెండు స్పూన్లు, ఇష్టమైతే రెండు స్పూన్లు నెయ్యి వేసుకోవచ్చు. నెయ్యి వేసిన తర్వాత మూత పెట్టి ఇంకొక ఐదు నిమిషాల పాటు ఉడికించాలండి లో ఫ్లేమ్లో. చక్కగా పలుకు పలుకుగా రైస్ ఉడికిపోతుంది. ఇది జాగ్రత్తగా చూసుకోవాలండి, అడుగంటకుండా. లాస్ట్లో కరెక్ట్గా ఐదు నిమిషాల తర్వాత బంద్ చేసుకోవాలి.
చాలా టేస్టీగా ఉండే దొన్నె బిర్యానీ రెడీ అయిపోయిందండి. ఇది కర్ణాటకలో చాలా famous taste. Jeera rice taste మన బాస్మతి రైస్ లాగే చాలా రుచిగా ఉంటాయి. మనకు ఈ జీరా రైస్ ఆన్లైన్లో అవైలబుల్గా ఉంటాయండి. సూపర్ మార్కెట్లో కూడా కొన్ని చోట్ల దొరుకుతున్నాయి. మీరు ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది బిర్యానీ. ఒకవేళ మీరు ట్రై చేసి మీకు నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో తెలియజేయండి.